ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ఉన్నప్పుడు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాలశక్తి పురస్కార్ కోసం అవార్డీగా సెలెక్ట్ అయ్యాను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో. సో దానికి సెలెక్ట్ అయినందుకు నా అచీవ్మెంట్స్ ఏంటంటే seven summits challenge, each కాంటినెంట్లో highest peak ఎక్కినందుకు, ఆ, ఒక ఈచ్ కాంటినెంట్లో హైయెస్ట్ పీక్ ఎక్కినందుకు లైక్ మౌంట్ ఎవరెస్ట్ అయిపోయింది Asia's highest, Mount Vinson Massif Antarctica's highest, Mount Aconcagua South America's highest, Mount Denali North America's highest, తర్వాత Mount Kilimanjaro Africa's highest, Mount Kosciuszko Australia's highest. అట్లా సెవెన్ సమిట్స్ ఎక్కాను. సో నేను ఎక్కేటప్పుడు నేను చాలా హార్డ్షిప్స్ ఫేస్ చేశాను, లైక్ మెంటలీ అనుకోండి, ఫిజికలీ అనుకోండి. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అంత స్పోర్ట్స్లో అంత యాక్టివ్ పర్సన్ని కాకపోతుండే. బట్ లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు మా అక్కెంబడి మౌంట్ రుదుగైరాకి పోయాను. లైక్ she had, తనకి ఇంట్రెస్ట్ ఉండే చాలా మౌంటైనీర్స్ మౌంటైనీరింగ్ చేయాలని ఒక ప్యాషన్ ఉండే తనకి. సో తన వెంబడి నేను కూడా వెళ్ళి నాకు కూడా మౌంటైన్స్ నచ్చి అక్కడి నుంచి నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్ డెహ్రాడూన్లో లొకేట్ అయ్యింది, అక్కడికి పోయి ట్రైనింగ్ తీసుకున్నాను, టెన్ డేస్ ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ తర్వాత Mount Elbrus from east and west side within twenty four అవర్స్లో మన సెవెంటీ ఫిఫ్త్ ఇండిపెండెన్స్ డే రోజు ఎక్కినందుకు నేను యంగెస్ట్ పర్సన్. దాంతోపాటు Mount Kangyatse one and Kangyatse two and జోజోంగోకి నేనే youngest person within seventy two అవర్స్లో ఎక్కినందుకు. అండ్ మౌంట్ ఐలాండ్ పీక్, ఇది నేపాల్లో లొకేట్ అయ్యి ఉంది, దానికి కూడా నేనే యంగెస్ట్ పర్సన్ ఎక్కినందుకు. సో దీంతో పాటు నేను ఇప్పుడు రీసెంట్గా ప్రధానమంత్రి గారిని అండ్ ద్రౌపది ముర్ము గారిని కలిశాను. వాళ్ళ వాళ్ళ క్వశ్చన్ ఇదే ఉండే, what are your achievements and what do you want to achieve next? So నేను ఇది చెప్పాను, జీఈజీ, గ్రీన్ ఎర్త్ గార్డియన్స్, దాంతోపాటు మౌంటైనీరింగ్ గురించి and as well as adventure sports గురించి ఒక అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తామని about to our youth and people who have goals need to be consistent about their goals. ఆ ఒక మెసేజ్ నాకు ఇవ్వాలని ఉందని ఈ అవార్డ్ వచ్చినందుకు నాకు చాలా సంతుష్టి, లైక్ చాలా హ్యాపీనెస్ దొరుకుతుంది ఈ అవార్డు వచ్చినందుకు.
కౌన్ బనేగా కరోడ్పతిలో నీ అంటే నీ పేరు మీద ఒక క్వశ్చన్ అనేది రేజ్ అయింది, మీరు ఎలా ఫీల్ అయ్యారు దాన్ని?
సో నాకు అసలు ఐడియా లేకుండే కౌన్ బనేగా కరోడ్పతిలో నా క్వశ్చన్ వచ్చిందని. బట్ ఆ క్వశ్చన్ రాగానే నాకు ఒక చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది that people got to know about me, people got to know about my hardships, how did I grow. అది తెలిసినందుకు నాకు చాలా హ్యాపీనెస్ వచ్చింది that even they will learn something from me and achieve their goals.
ఎన్ని డేస్ పట్టింది మా ఎవరెస్ట్ని హైక్ చేయడానికి?
Fifty days. So ఆ ఫిఫ్టీ డేస్ ఎక్కినప్పుడు నేను చాలా గనం క్లాసెస్ కూడా మిస్ అయ్యాను. ఆ క్లాసెస్ మిస్ అయినప్పుడు రెసోనెన్స్ ఫ్యాకల్టీ చాలా uh, వచ్చినాక like they took care of me, they explain me a lot, like ఎంత పోర్షన్ ఇన్కంప్లీట్ ఉండే, like nearly one month portion incomplete ఉండే నాది, దాన్ని సరిపోదంగా మొత్తం కంప్లీట్ చేయించారు నాతోటి.
స్టడీస్ నీ ఫ్యూచర్ ఎట్లా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటావు?
సో స్టడీస్ అంటే నేను ఇంటికి వచ్చినప్పుడు నా ఒకటే గోల్ ఉంటుంది, ట్రైనింగ్ అండ్ స్టడీస్. దాంతో దాని తప్ప వేరే ఏం చెయ్యను నేను ఎక్కువ. సో అట్లా నాకు మేనేజ్ అయిపోయింది. మార్నింగ్ ఫోర్ ఏఎంకి నేను లేస్తాను నా రూటీన్లో. ఫోర్ ఏఎంకి లేచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు నేను ఇంటికి పోను. ఫోర్ టు సిక్స్ నేను ఇంటి బయటనే ఉంటాను. ట్రైనింగ్, క్లాసెస్ అన్నీ అటెండ్ అయ్యి మళ్ళీ ఇంటికి వచ్చి ఒక వన్ అవర్ బ్రేక్ తీసుకొని మళ్ళీ కొంచెంసేపు two hours self study and sleep.
Mount Everest దాన్ని ఎందుకు ఎంచుకున్నారు మీరు?
సో మౌంట్ ఎవరెస్ట్ ఎందుకంటే it's world's highest peak and seven summits ఛాలెంజ్లో ఉంది కాబట్టి that is one of my goal. And అది ఎక్కేటప్పుడు నా త్రోట్ మొత్తం డ్రై అయిపోయి ఉండే, నాకు బ్లడ్ కఫ్స్ వచ్చినాయి. And last four days I had to survive on chocolates. ఉత్త చాక్లెట్స్ పైన బతకాల్సి వచ్చింది లాస్ట్ ఫోర్ డేస్. అప్పుడు నాకు చాలా డిఫికల్టీస్ అనిపించినాయి, నాకు గివప్ చేయాలనిపించింది. బట్ నాకు ఒకటే గుర్తుకొచ్చింది, మా పేరెంట్స్ నా పైన ఎంత ఇన్వెస్ట్ చేశారు, నా డ్రీమ్స్, అది నా డ్రీమ్ అని నాకు గుర్తుకొచ్చింది. సో నేను చేశాను దాన్ని.
So you never give.
Yeah.
Big round of applause from all the students, please.